మాసంలో భాగంగా మూడవ రోజు సుగంధ ద్రవ్య అభిషేకము అలంకరణ జరిగింది.
Hi friends, welcome back to our channel one more mini vlog. ఈరోజు మార్నింగ్ అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా కార్తీక మాసంలో మూడవ రోజు కదండి. ఇంకా ఈరోజు స్వామివారిని వచ్చేసి సుగంధ ద్రవ్యాలతో అయితే అలంకరించారండి. ఇంకా మేమైతే వెళ్ళేసరికి అయితే స్వామివారిని అయితే అలంకరించారు. చూస్తున్నారు కదా, సుగంధ ద్రవ్యాలతో అయితే ఇంకా యాలకులు జాలిగాయతో అయితే ఇంకా చాలా బాగా అలంకరించారు. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా యాలకులు లవంగాలు ఇంకా అన్ని జాజికాయతో అయితే చాలా బాగా అలంకరించారు. వీడియో అయితే ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియో ఫుల్గా అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye.
మాసంలో భాగంగా మూడవ రోజు సుగంధ ద్రవ్య అభిషేకము అలంకరణ జరిగింది. రేపు నాలుగవ రోజు నాగుల చవితి. నాగుల చవితి సందర్భంగా శ్రీ స్వామివారికి పిండి చేత సర్పాలు చేయబడును. అందరూ కూడా గోధుమ పిండి, పాలు, ఆవు పాలు తీసుకొని రావాలి. రేపు స్వామివారికి నాగుల పంచమి సందర్భంగా ప్రత్యేక అభిషేకం ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృయాత్. శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి వారి యొక్క కార్తీక మాసంలో విశేషంగా సుగంధ ద్రవ్యాల చేత అలంకరణ, జాజికాయ, జాపత్రి, పచ్చ యొక్క పచ్చకర్పూరము, యాలకులు, లవంగాల చేత స్వామివారి యొక్క అలంకారం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరే విధంగా స్వామికి నమస్కరించండి. సర్వరోగ నివారణార్థం, మహా మృత్యుదోష నివారణార్థం స్వామిని మంచి నమస్కరించుకోండి. ఓం నమ శివాయ. గట్టి చెప్పాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.